సృష్టికి ప్రతిరూపం స్త్రీ. స్త్రీలలో అనేక శారీరక, మానసిక ఆకర్షణీయ లక్షణాలు స్త్రీని ప్రకృతికి ప్రతిరూపంగా మార్చింది. శరీర సౌందర్యం, చింతాకులాంటి వాలు నయనాలు, ఆకర్షణీయ నయనాలు, చింతాకులాంటి వాలు కనులు, మత్తెక్కించే చూపులు, ముద్దులులికే అందమైన ఆకర్షణీయ పెదాలు, ఆ ముఖారవిందానికే మణికిరీటం, నాదమయమైన స్వరధ్వని, కోకిల స్వరం వారి అందానికే అపురూపం. అంగవిన్యాసాలు సన్నివేశాలకు అనుగుణంగా వారి అంగవిన్యాసాలు మనసును దోచే ఆకర్షణలు. పొదిగిన నారికేళ ఎదలు సొంతం చేసుకుందామా అని ఉవ్విళ్ళూరించే ఆ ఎద సౌందర్యం. కందిరీగ నడుము, కందిరీగలాంటి నడుము వారి అందానికే అపురూపమైనది. పిరుదులు దాటే ఒత్తైన జడ, పిరుదుల మీద జీరాడే జుట్టు వారి నడకకే అందం. సున్నితమైన మృదువైన చర్మం, మృదువు నయనానికి ఆనందం కలిగించే రంగు. వయ్యారి నడక, ఆమె ప్రతి కదలికలోనూ అనుకరణీయ గాంభీర్యం. శిల్పంలా చెక్కబడిన శరీరాకృతి, వారి గంట ఆకారపు శరీరము, ఆకృతులు మరియు సన్నని నడుముతో కూడిన శరీరాలు ఆకర్షణీయం. మానసిక సౌందర్యం, వాత్సల్యభావం, పిల్లల పట్ల అపార ప్రేమ, త్యాగం, జాలి, క్షమాగుణాలు, ఇతరుల బాధలపై దయ, క్షమించగల శక్తి, నేర్పరితనం, తగిన సందర్భాల్లో విద్య నేర్పించగల శక్తి, భయాన్ని వదిలించగలగడం, దాంపత్య జీవితంపై నిస్వార్థ ప్రేమ, భర్తతో అనుసంధానం, ఆరాధన, కుటుంబ బంధాలపై నిబద్ధత, తల్లిదండ్రులు సోదరులందరి పట్ల గౌరవభావం కలిగి ఉండడం. ఇక ముగింపు. స్త్రీలు అన్ని విధాలుగా ఆకర్షణీయులుగా నిలుస్తారు. వారి బాహ్య సౌందర్యం, మానసిక బలం, మంచి గుణాలు వారిని మరింత ఆరాధనీయులుగా చేస్తాయి. వారి నైజమైన ప్రేమ, సేవాభావం, కుటుంబ ప్రీతి మనల్ని ఎంతగానో ఆకట్టుకుంటాయి.